అందరికీ నమస్కారం. ఈరోజు మన కథాంశం మరుజన్మ. మన గత జన్మ ఏమిటి? మనం ఇప్పుడు ఉన్న ఈ జన్మకు కారణం ఏమిటి? మనకి మరుజన్మ ఏమై ఉంటుంది? ఈ అంశాన్ని తెలియచేసే చిన్న కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం.
అనగనగా మాధవపురి అనే గ్రామం. ఆ గ్రామంలో ఒక పెద్దాయన ఉండేవాడు. ఆయన భగవంతుని పట్ల అచంచలమైన భక్తిని కలిగి ఉన్నాడు. ప్రతిరోజు జపం, ధ్యానం వంటి ఆధ్యాత్మిక సాధనలను తూచా తప్పకుండా పాటించేవాడు. ఆయన దగ్గరికి కొంతమంది ఆత్మోపదేశం పొందడానికి వచ్చారు. ఆయన వారికి దైవభక్తి కలిగి ఉండటం ఒక్కటే జీవిత లక్ష్యమని చాలా స్పష్టంగా చెప్పాడు. ఆయన ఆధ్యాత్మిక మార్గంలోనే జీవిస్తూ ఆ మార్గాన్నే అందరికీ బోధిస్తూ ఉండేవారు.
కొన్నాళ్లకు వృద్ధుడైన గురువుగారు తనకి చివరి క్షణాలు సమీపిస్తున్నట్లుగా గ్రహించాడు. ఆయన తన చివరి క్షణాలను కాశీలో గడపాలి అనుకున్నారు. గురువుగారి భావన గ్రహించిన శిష్యులు గురువుగారితో, గురుదేవా, మీరు అనుమతిస్తే మేము మిమ్మల్ని పల్లకీలో కూర్చోబెట్టి కాశీకి చేరుస్తాము. పెద్దగా ఎక్కడా ఆగకుండా ప్రయాణం చేస్తే వీలైనంత తొందరలో కాశీని చేరుకోగలుగుతాము అని చెప్పారు.
తన చివరి కోరికను నెరవేర్చడానికి ముందుకు వచ్చిన శిష్యులను చూసి ఆయన సంతోషించాడు. వారి ఆలోచనకు సమ్మతించాడు. శిష్యులు తమ గురువులను పల్లకీలో కూర్చోపెట్టుకుని మోసుకుంటూ కాశీకి బయలుదేరారు. ప్రయాణం కొన్ని రోజులు బాగానే సాగింది.
శిష్యులు చాలా వేగంగా ప్రయాణం చేయటంతో తక్కువ రోజులకే కాశీ సమీపానికి వచ్చేశారు. పల్లకీలో ఉన్న గురువుకు ఆఖరి క్షణం వచ్చేసింది. ఆయన శిష్యులను పల్లకీ ఎక్కడ ఉంది అని అడిగారు. గురువుగారు తాము అప్పటికి కాశీకి చేరుకుని ఉంటాము అని భావించారు. గురువుగారు అడిగిన ప్రశ్నకు శిష్యులు తాము కాశీ సమీపంలో ఉన్న ఒక మురికివాడ వద్ద ఉన్నామని జవాబిచ్చారు. శిష్యులు చెప్తున్న జవాబు ఆయన చెవును పడుతున్న సమయంలోనే ఆయన ప్రాణం పోయింది. శిష్యులు చెప్తున్న జవాబులోని మురికివాడ అనే మాట ఆయన చెవిలో పడటం, ప్రాణం పోవటం ఒక్క మాటే జరిగింది. అందువల్ల ఆయన మనస్సులో ఉన్న మురికివాడ అనే భావం ఆయన మరుజన్మకు కారణమయ్యింది.
మరణిస్తున్న సమయంలో మనిషి ఎటువంటి ఆలోచనతో అయితే ఉంటాడో అదే అతడి మరుజన్మను నిర్ణయిస్తుంది అనేది శాస్త్రవాక్యం. మరణిస్తున్నప్పుడు మురికివాడ అనే మాట ఆయన చెవుల్లో పడడంతో మురికివాడ జ్ఞాపకం గురువు హృదయంలో ఉండిపోయింది. ఆ కారణంగా ఆయన మరుజన్మలో ఒక మురికివాడలోనే జన్మించాడు. కానీ తపోమయ జీవితం గడిపినందున ఆ ఉత్తమ సంస్కారాలు వృధాగా పోలేదు.
ఒక రాజు కొలువులో పనిచేస్తున్న అంత్యకులస్తుని ఇంట్లో ఆయన జన్మించాడు. అతను ప్రతిరోజు రాత్రంతా రాజధాని నగరం చుట్టూ గస్తీ తిరుగుతాడు. అది అతడి ఉద్యోగం. రాత్రి నాలుగు జాముల్లోనూ వీధుల్లో గస్తీ తిరుగుతూ డప్పు వాయిస్తూ పారాహుషార్, అందరూ జాగ్రత్తగా ఉండండి అంటూ కేకలు పెట్టి జనులను హెచ్చరించేవాడు. రాత్రివేళ దొంగలు తమ హస్తలాఘవాన్ని చూపడానికి అవకాశం లేకుండా రాజు ఈ ఏర్పాటు చేశాడు. ఈ అంత్యకులస్తునికే గురువు మరుజన్మలో కుమారునిగా జన్మించాడు. మరుజన్మలోనూ ఆయనకు గత జన్మ గురించిన భావనలు ఉంటూనే వచ్చాయి. ఈ పిల్లవాడు ఎవరితోనూ కలవకుండా, ఎవరితోనూ మాట్లాడకుండా ఏకాంతంగా ఉంటున్నాడు. ఇలా ఉంటున్న ఇతన్ని చూసి ఇతడు జన్మతః మూగవాడని కుటుంబ సభ్యులు, ఊరి వాళ్ళు జమకట్టేశారు. ఈ స్థితిలో ఈ పిల్లవాడి తండ్రి తన కుమారుడు నిష్ప్రయోజకుడు, ఒట్టి మొద్దు అని భావించేవాడు. తన ఇష్టప్రకారం ఎలాగోలా జీవించని అనుకుని వదిలిపెట్టేశాడు. దాంతో కుమారుడు తన ధోరణిలో పెరుగుతూ వచ్చాడు. ఇలా ఉండగా ఒకసారి తండ్రి అత్యవసరమైన ఏదో ఒక పని మీద హఠాత్తుగా పొరుగురుకు వెళ్ళవలసి వచ్చింది. తండ్రి రాజు వద్దకు వెళ్ళి తన హఠాత్తుగా ఊరికి వెళ్ళవలసిన పరిస్థితి వచ్చిందని, కాబట్టి తనకు బదులుగా మూగవాడైన తన కొడుకు నగరం చుట్టూ గస్తీ తిరుగుతూ నాలుగు జాముల్లోనూ డప్పు మోగిస్తాడని విన్నవించుకున్నాడు. రాజు అందుకు నిస్సంకోచంగా ఒప్పుకున్నాడు. ఆ రాజుకు రాత్రివేళల్లో నగరంలో తిరుగుతూ నగరాన్ని పర్యవేక్షించుకోవటం ఒక అలవాటు. ఈ మూగమొద్దు తన కర్తవ్యాన్ని ఎలా నిర్వర్తిస్తాడో చూడాలి అని ఆ రాజు అనుకున్నాడు. రాత్రి అయ్యింది. మెల్లగా చీకట్లు కమ్ముకోసాగాయి. కాసేపటికి మొదటి జాము రానే వచ్చింది. మూగవాడు ఒక వీధి తర్వాత ఒక వీధి డప్పు మోగించుకుంటూ గస్తీ తిరిగి వస్తున్నాడు. అతడికి తెలియకుండా రాజు అతని వెంట నీడలా వస్తున్నాడు. డప్పు మోగించి హెచ్చరికగా కేక పెట్టవలసిన సమయం ఆసన్నమైంది. అప్పుడు రాజు, వీడు మూగవాడు కదా, ఇప్పుడు ఏం చేస్తాడు అని ఆలోచిస్తూ పక్కనే ఉండి చూడసాగాడు. అంతలో ఆ మూగవాడు కామః క్రోధశ్చ లోభశ్చ దేహే తిష్టాంతి తస్కరాః జ్ఞానరత్న అపహారాయ తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. కామం, క్రోధం, లోభం దేహంలో ఉన్న దొంగలు. వారు ఆత్మజ్ఞానమనే రత్నాన్ని అపహరించుకుని పోతారు. అందుచేత అందరూ జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి అని కేకలు పెడుతూ మూగవాడు వీధిలో నడవసాగాడు.
చాటుగా ఉండి అతన్నే గమనిస్తున్న రాజు ఆశ్చర్యపోయాడు. నిజానికి ఇతడు మూగవాడు కాదు, జీవన్ముక్తుడన్నమాట అనుకున్నాడు.
రాజుకు చాలా ఆనందంగా అనిపించింది. మొదటి జాము ముగిసింది. కొంతసేపటికి రెండవ జాము కూడా వచ్చింది. రాజు ఇప్పుడు కూడా అతన్ని అనుసరిస్తూనే ఉన్నాడు. ఈ జీవన్ముక్తుణ్ణి గమనించసాగాడు.
జీవన్ముక్తుడైన మూగవాడు డప్పు మోగించి రెండవ జాము కేకగా ఈ విధంగా చెప్పాడు. జన్మ దుఃఖం జరా దుఃఖం జాయా దుఃఖం పునః పునః సంసార సాగరం దుఃఖం తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. పుట్టుక దుఃఖం, వృద్ధాప్యం దుఃఖం, భార్య కూడా దుఃఖమే, పదే పదే సంసార సాగరము దుఃఖమే, కనుక జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి అంటూ జీవన్ముక్తుడైన యువకుడు చెప్తున్న మాటలను రాజు జాగ్రత్తగా విన్నాడు. ఈ విధంగా అతడు పహారా కాస్తూ మూడవ జాము వరకు వచ్చాడు. మూడవ జాములో ఆ యువకుడు డప్పు మోగించి ఈ విధంగా కేక పెడుతున్నాడు. మాతా నాస్తి పితా నాస్తి నాస్తి బంధు సహోదరః అర్ధం నాస్తి గృహం నాస్తి తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. తల్లి లేదు, తండ్రి లేదు, బంధువులు సోదరులు లేనే లేరు, సంపద లేదు, ఇల్లు లేదు, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మూడవ జాములో జీవన్ముక్తుడు డప్పు మోగించి హెచ్చరిస్తూ పలికిన మాటలను రాజు సావధానంగా విన్నాడు. తరువాత యథాప్రకారం ఆ యువకుణ్ణి రహస్యంగా అనుసరిస్తూ వెళ్ళసాగాడు. ఇంతలో నాలుగవ జాము వచ్చింది. వీధుల్లో డప్పు మోగిస్తూ వెళుతున్న యువకుడు నాలుగవ జాములో ఏమి చెప్తాడో అని రాజు చాలా ఉత్కంఠగా ఎదురుచూస్తున్నాడు. నాలుగవ జాములో కేకపెట్టే సమయంలో ఆ యువకుడు ఈ విధంగా చెప్తున్నాడు. ఆశయా బధ్యతే లోకే కర్మషు బహు చింతయా ఆయుఃక్షీణం నజానాతి తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. ఆశలతో బంధించబడి ఉన్న లోకం, కర్మ వలన పలు చింతల వలన ఆయుష్ క్షీణించడాన్ని ఎవరు తెలుసుకుంటారు? కాబట్టి జాగ్రత్తగా ఉండండి. నాలుగు జాముల్లోనూ ఆ యువకుడు డప్పు మోగించి వెలిబుచ్చిన వేదాంత సత్యాలు రాజు హృదయాన్ని అమితంగా ఆకర్షించాయి. రాజు ఆ జీవన్ముక్తుణ్ణి మనస్సులోనే స్తుతించి ప్రణామం చేశాడు. ఆ మహాత్ముడు సమ్మతిస్తే ఆయనకు నచ్చిన పనిలో నియుక్తుణ్ణి చేసి అంతఃపురంలోనే ఉంచుకోవాలని రాజు భావిస్తూ తన అంతఃపురానికి తిరిగి వెళ్ళిపోయాడు. ఆ మర్నాడు పిల్లవాడి తండ్రి రాజదర్శనానికి వచ్చాడు. అప్పుడు రాజు అతడితో, ఇంతవరకు మూగవాడిలా ఉంటూ వచ్చిన నీ కుమారుడు నిజానికి మూగ కాదు, ఆయన ఒక జీవన్ముక్తుడు. అటువంటి కుమారుడు మన రాజ్యంలో జీవిస్తూ ఉండడం మన పూర్వులు చేసిన పుణ్యఫలం. ఆయన ఒకసారి మన అంతఃపురానికి విచ్చేయడానికి సమ్మతిస్తే చాలా బాగుంటుంది. ఈ నా మనవిని ఆయనకు తెలియచేయండి అని చెప్పాడు. రాజు చెప్పిన ప్రకారమే తండ్రి తన కుమారుణ్ణి అంతఃపురానికి తీసుకువచ్చాడు. రాజు ఆనందభరితుడై యువకుడు మహాత్ముడు అయిన జీవన్ముక్తునితో, అయ్యా, అంతఃపురంలో మీకు ఏ పని ఇష్టమో తెలియచేయండి, మిమ్మల్ని అందులో నేను నియుక్తుణ్ణి చేస్తాను అని వేడుకుంటున్న ధోరణిలో రాజు చెప్పాడు.
అందుకు జీవన్ముక్తుడు ఇలా స్పందించాడు. ఘోరమైన నేరాలకు పాల్పడిన వారికి శిరశ్ఛేదన దండన విధిస్తున్నారు కదా, అటువంటి నేరస్తులను నా దగ్గరకు పంపించండి. నేనే వారికి స్వయంగా శిరశ్ఛేదన చేసి మరణదండన అమలుపరుస్తాను. ఈ నా వేడుకోలును ఆమోదించమని విన్నవించుకుంటున్నాను మహారాజా అన్నాడు. జీవన్ముక్తుడు ఇటువంటి విచిత్రమైన విధి నిర్వహణను ఎందుకు అడుగుతున్నాడో రాజుకు బొత్తిగా అర్థం కాలేదు. అయినప్పటికీ ఆ జీవన్ముక్తుని వేడుకోలును నెరవేర్చమని తన అధికారులను ఆదేశించాడు మహారాజు. ఆ వధ్యస్థలానికి దగ్గరే జీవన్ముక్తుడు బస చేయడానికి వీలుగా ఒక కుటీరాన్ని నిర్మించారు. ఆ కుటీరానికి పక్కనే నేరస్తులు ఉండడానికి ఒక చోటును కేటాయించారు. మూగగా పరిగణించబడుతూ వచ్చిన యువకుడు నేరస్తులకు శిరశ్ఛేదన చేస్తూ మరణదండనను అమలుపరిచే పనిని సక్రమంగా నిర్వర్తించసాగాడు. ఇలా కొంతకాలం గడిచిపోయింది. ఒకరోజు యమధర్మరాజు సృష్టికర్త అయిన బ్రహ్మదేవుని దగ్గరకు చాలా విచారంగా వచ్చాడు. యమధర్మరాజు చాలా విచారంగా ఉన్నాడని ఆయన వాలకం చెప్పకనే చెప్తోంది. అప్పుడు బ్రహ్మ, ఏమిటి విషయం, ఇంత దిగులుతో ఉన్నావు అంటూ యమధర్మరాజును అడిగారు. యమధర్మరాజు అంటేనే మిగిలిన వారందరికీ భయము దిగులు కలుగుతుంది. అలాంటి నీకే దిగులును కలిగించే క్లిష్ట పరిస్థితి ఏమి ఎదురయింది అని అడిగాడు బ్రహ్మ. అందుకు యమధర్మరాజు విచారం ఉట్టిపడుతున్న గొంతుతో, ఏం చెప్పమంటావు దేవా, భూలోకంలో ఘోరాలు నేరాలు చేసిన వారిని నేను నరకానికి ఈడ్చుకొచ్చి నరకయాతనలకు గురి చేసే విషయం మీకు తెలియంది కాదు. నాకు అప్పగించిన ఈ కర్తవ్యాన్ని ధర్మం తప్పకుండా నిర్వర్తిస్తున్నాను. ఇప్పుడు పరిస్థితి మారింది. గత కొన్ని నెలలుగా నాకు పని అంటూ ఏదీ లేకుండా పోయింది. ఆ కారణంగా నరకం కూడా పాడుబట్టిపోతోంది. నరకానికి వచ్చేవారే లేరు. కాబట్టి నా సిబ్బందికి కూడా పని లేకుండా పోయింది. ఈ పాపులందరూ ఎక్కడికి పోతున్నారో, వారు పొందవలసిన దండనలను మేము అమలు చెయ్యాలి కదా. మా ధర్మాన్ని మేము నిర్వర్తించకుండా ఉండడం సబబుగా ఉంటుందా? ఈ పాపులందరూ ఏమైపోతున్నారో నాకు అంతుపట్టడమే లేదు. ఈ దిగులుతో నేనెంతో కుంగిపోతున్నాను దేవా అంటూ బ్రహ్మతో తన బాధను వెళ్ళబోసుకున్నాడు యమధర్మరాజు. బ్రహ్మదేవుడికి కూడా విషయం అర్థం కాలేదు. పాపులు యమలోకానికి వెళ్ళట్లేదంటే ఆయనకి కూడా చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అలా అయితే ఈ పాపులందరూ ఏమైపోతున్నట్టు అనుకున్నాడు. కారణం తెలుసుకోవడానికి బ్రహ్మదేవుడు బయలుదేరి భూలోకానికి వచ్చాడు. రాజసభలో జరుగుతున్న తతంగం యావత్తూ నిశితంగా గమనించాడు. రాజు ఘోరమైన నేరాలు చేసిన వారికి మరణదండన విధిస్తున్నాడు. భటులు నేరస్తులను వధ్యస్థలానికి ఈడ్చుకుపోతున్నారు. అక్కడ ఒక యువకుడు నేరస్తులకు శిరచ్ఛేదన చేయడం బ్రహ్మదేవుడు గమనించాడు.
కానీ వధ్యస్థలంలో మరణదండనను ఒక విచిత్రమైన పద్ధతిలో ఆ యువకుడు అమలు పరుస్తున్నాడు. వధ్యస్థలానికి ఎదురుగా రెండు పెద్ద పెద్ద చిత్రాలను ఆ యువకుడు ఉంచాడు. వాటిలో ఒకటి మహాశివుడిది, రెండవది విష్ణువుది. ఆ రెండు చిత్రాలు హృదయాలను అలవోకగా ఆకర్షించేంత దివ్యత్వాన్ని ఉట్టిపడుతున్నాయి. చిత్రాలకు అలంకరించిన పూలమాలల నుండి పరిమళం చుట్టూ వ్యాపిస్తోంది. దేవాలయాల్లో వెలుగొందే తీరులో దీపాలు వెలుగుతున్నాయి. చిత్రపటాలకు ధూపాన్ని సమర్పిస్తున్నారు. వాటి పరిమళం వధ్యస్థలం అంతటా వ్యాపించి ఉంది. మొత్తం మీద ఆ స్థలంలో విశేష దైవ సాన్నిధ్యం సంతరించుకున్న దేవాలయాల్లో నెలకొనే పావనత విరాజిల్లుతోంది. బ్రహ్మదేవుడు ఇదంతా నిశితంగా పరికించాడు. అక్కడికి ఈడ్చుకువచ్చిన నేరస్తులను ఆ యువకుడు ఆ రెండు చిత్రపటాల ముందు నిలబెడుతున్నాడు. వారికి పరమేశ్వరుడు, మహావిష్ణువుల మహిమలను వారి హృదయాల్లో అత్తుకుపోయే రీతిలో సరళంగా చెప్తున్నాడు. అతడు చెప్తున్నది వింటూ ఆ చిత్రపటాలనే చూస్తున్న నేరస్తులు కళ్లల్లోనూ మనసులోనూ దైవత్వం నిండిపోతోంది. వారి మనస్సులు దైవచింతనలో ఓలలాడుతున్నాయి. ఆ స్థితిలో ఆ యువకుడు వారి వెనుక నిలబడి కత్తి దూసి వారి తలలను ఖండించి వేస్తున్నాడు. మరుక్షణంలో తమ శిరస్సు నేల మీద దొర్లి పడబోతోందని తెలియని స్థితిలో ఆ నేరస్తులు దైవతలంపుతో నిండిపోయి ఉంటున్నారు. ఆ క్షణంలో వారికి శిరశ్ఛేదన జరిగిపోతోంది. ఇదంతా చూసి బ్రహ్మదేవుడు ఆశ్చర్యపోయాడు. ఆయన వెంటనే ఆ మరణదండన అమలు పరుస్తున్న యువకుని ఎదుట ప్రత్యక్షమయ్యాడు. నాయనా, లోకంలో ఎక్కడా ఏ కాలంలోనూ లేని విధంగా ఈ కొత్త పద్ధతిలో నువ్వు మరణదండన అమలు పరుస్తున్నావు. ఇందుకు కారణం ఏమిటి అని అడిగాడు. అందుకు జవాబుగా యువకుడు తన గత జన్మలో అంతిమ సమయంలో జరిగిన సంఘటనను వివరించాడు. నా ఆఖరి క్షణంలో నా చెవిలో మురికివాడ అనే మాట పడింది. ఆ క్షణంలో నా మనస్సులో మురికివాడ గురించిన ఆలోచన వచ్చింది. అట్టి స్థితిలో నా ప్రాణం పోయింది. నా మనస్సులో అప్పుడు ఉన్న భావనే నా మరుజన్మకు కారణమైంది. మరణ సమయంలో నన్నే తలుచుకుంటూ ప్రాణం విడిచేవాడు నన్నే పొందుతాడు. ఇది భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పిన మాట. ఇందులో ఎలాంటి సందేహమూ లేదు. కాబట్టి ఇక్కడికి తీసుకురాబడే నేరస్తులు భగవంతుణ్ణి తలుచుకుంటూ ప్రాణం విడిస్తే భగవంతుణ్ణే ప్రాప్తించుకుంటారు. అందుకోసమే నేను ఈ నేరస్తులందరికీ వారికి ప్రాణం పోతున్న ఆఖరి క్షణంలో వారి కళ్ళలోనూ వారి మనస్సులోనూ వారి ఆలోచనల్లోనూ పూర్తిగా భగవంతుణ్ణే నింపుతున్నాను. అందుకు కావలసిన అన్ని ఏర్పాట్లను ఇక్కడ చేశాను అని జీవన్ముక్తుడైన ఆ యువకుడు బ్రహ్మదేవునికి చెప్పి ముగించాడు. ఆ యువకుని జవాబు విన్న బ్రహ్మదేవుడు పరమానంద భరితుడయ్యాడు.
భగవంతుణ్ణి ప్రాప్తించుకుని ఆయనలో సాయుధ్యం చెందడమే ప్రతి జీవికి లక్ష్యం. కానీ జనన మరణ వలయాన్ని అధిగమించి భగవంతునితో సాయుధ్యం చెందడం అంత సులభమైన పని కాదు. కానీ మరణదండనను అమలుపరిచే ఈ యువకుడు ఆ కర్తవ్యాన్ని స్వీకరించి అతి సులువుగా భయంకరమైన నేరస్తులు కూడా ఆ భగవంతుని సాయుధ్యాన్ని ప్రాప్తించుకునే మార్గాన్ని ఆవిష్కరించాడు. అందుకే బ్రహ్మదేవుడు ఆ యువకుణ్ణి మనసారా ప్రశంసించి ఆశీర్వదించాడు. ఆ జీవన్ముక్తుణ్ణి అభినందించి సంతృప్తితో బ్రహ్మలోకానికి తిరిగి వెళ్ళిపోయాడు బ్రహ్మదేవుడు.
అదండి విషయం. మన ఆఖరి క్షణంలో మన మనసులో ఉన్నదే మన మరుజన్మకు కారణమవుతుందిట. దీన్ని బట్టి మనం మరుజన్మ కోసం ఈ జన్మలో ఏం చేయాలో ఆలోచించండి. మరొక మంచి అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.